కొత్త ప్రభుత్వం వస్తుందేమో, ఇంకా బాగా చేస్తారేమో అని చెప్పి జనం ఆశపడి ఓట్లేసిర్రు. ఆ ఓట్లు నిరాశ చేసిండు, మొత్తం నిరాశ చేసిండు. ప్రభుత్వం అనేది లేకుండా చేసేసిండు. kcr ప్రభుత్వంలో అన్న మాట అమ్మటి కరెక్ట్గా నిలబడ్డాడు. ఏది చెప్పితే అది చేసేసిండు. నువ్వు ఎందుకు చేయలేదు? దేనికి నీకు తెలియదా? ప్రతిపక్షం ఉన్నప్పుడు తెలియదా నీకు? ఎంత లోటు బడ్జెట్ ఉంది, ఎంత హై బడ్జెట్ ఉంది, నేను చేస్తానే మొగని నువ్వు చేయలేకపోయావు. కారణం ఏంది? అక్కడ జనాన్ని మోసం చేసి ఓట్లు దండుకొని వాళ్ళు చేయలేకపోతున్నావు, నిరూపించలేకపోతున్నావు. చెయ్యి, దమ్ముంటే ఆ స్థానిక ఎన్నికలు చెయ్యి. ప్రతి దాంట్లో నువ్వు విన్గా ఇప్పుడు ఊరూరా చేసి ప్రతి పేదవాడు కూడా ఇవాళ అయ్యో రామచంద్ర అంటుండు. కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, తప్పుడు నడక, అన్ని తప్పుడు మాటలు, చెల్లని మాటలు, చెల్లని మాటలు. ఏది చేసినా వాళ్ళు అనేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. జనానికి మేలు చేసేది తక్కువ, పేదోళ్ళని ఖరాబ్ చేసారు చాలా. ఎందుకు చేసిరంటే ఉచిత బస్సులని, బంగారం అని, ఇండి అని, ఊరూరికి ఇంటిస్తా అని, రైతులకు పూచి చూపి, లేబర్కి పూచి చూపి జనాన్ని మొత్తం సర్వనాశనం చేసి పారేసారు. ఏ మాత్రం కూడా పీచి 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 పిప్పి చేసి పారేశారు. కొబ్బరికాయ కొట్టి నీళ్ళు, ఒట్టి ఒట్టి కొబ్బరికాయ అది, నీ నీళ్ళున్న కొబ్బరికాయ కాదు, ఒట్టి కొబ్బరికాయ, డూప్లికేట్ మాటలు అన్ని, పీచాది మీ మాటలు ఎన్ని బైరుపులోడు మాట్లాడినట్టే ఉన్నది, ఏమన్నా లేదు. చెప్పేది రేవంత్ రెడ్డి గారు మాట ఒక్కటి కూడా నిలకడలేదు. ముఖ్యమంత్రి ఓందతనం లేదు, చెప్పే ఏ మాత్రం కూడా నిలకడగా లేదు. 3000 5000 ఇస్తా అంటివి, ఉచిత రైతులకు రుణమాఫీ అసలు కాలే, రుణమాఫీ కాలే, రుణమాఫీ వేస్ట్, రుణమాఫీ 25% కూడా కాలేదు, 30% కూడా కాలేదు రుణమాఫీ అని చెప్పి అన్ని దొంగ మాటలే, అన్ని మాటలు అన్ని బజార్ మాటలే, ఒక్కటైనా వందతనం మాట లేదు.
రుణమాఫీ అయిందా మీకు? చేసినా అంటున్నారు. పింఛన్లు కానీ ఏమన్నా
ఏది లేదు, పింఛన్లు లేవు, ఏది లేవు.
పింఛన్లు కొత్త లేనే లేవు, ఏది లేవు, పింఛన్లు కొత్త ఏం లేవు. ఉన్న బడ్జెట్ ఉన్న స్కీమ్లే ఖరాబ్ చేసేసిండు, ఉన్న స్కీమ్లే చేయలేదు, ఏవి లేవు.
ఆడవాళ్ళకు 2500, ఇంటికి ఆడవాళ్ళకి 2500 అవి కూడా లేవు,
మీ ఊర్లో ఇందిరమ్మ ఇళ్ళకి ఎంతమంది అర్హులు?
ఏది లేదు.
ఇందిరమ్మ బాట వచ్చి రాతపూతలే కానీ ఏమి ఇయ్యలేదు ఇప్పటి వరకు, ఒక్క ఇయ్య కూడా లేదు, ఏది లేదు, వేస్ట్ ప్రభుత్వం, వేస్ట్.
ఆ చితుకుపోయి చెత్తకుండలు వేసారు, కాయలు చితుకుపోయి చెత్తకుండలు వేసారు.
kcr చెప్పబోయేది ప్రజలను బాగు చేయాలి అనే ఆలోచన ఏమో చేసిండు, 2 టర్ములు చేసిండు, మాకు సంతోషంగా ఉన్నది. రైతులకు రుణబంధం అన్నాడు, రుణమాఫీ చేసిండు, ప్రతిదీ లేబర్కు చేసిండు, ప్రతి కుల వృత్తులకు చేసిండు, ప్రతిదీ కూడా ఆయన చేసింది నీరు కొరకు చేసిండు, నీరు, తాగునీరు, సాగునీరు ఉపయోగం చేసిండు. కానీ దీంట్లో ఒకటి కూడా వాళ్ళు సద్వినియోగం చేసే పని లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయినట్లు లెక్క ఇప్పుడు, కుంటినడక కాంగ్రెస్ ప్రభుత్వం కుంటినడక. ఇప్పుడు స్థానిక ఎన్నికలలో ఒక్కటి కూడా రావు, విన్ను కాదు.